ఇంట్లో ఎలుకలు తిరుగుతుంటే ఎవ్వరికైనా భయం వేస్తుంది. అవి ఎక్కడ దూరినా వీటిని కొరికేస్తాయనేది ఆ భయానికి కారణం. ఎక్కడ ఉన్నా అవి తీవ్రంగా నష్టం కలిగిస్తాయి. చెక్క వస్తువులను కొరికి పాడేస్తాయి. పండ్లు, కూరగాయలతో పాటు ధాన్యం నిలువలను సైతం నాశనం చేస్తుంటాయి. ఎలుకలు జనాలకి ఎలాంటి హాని కలిగించకపోయినా అవి చేసే పనులు మాత్రం జనానికి చికాకు పుట్టిస్తుంటాయి. అయితే ఈ ఎలుకలు ఒకటో రెండో కుటుంబాలలో కాదు, ఏకంగా Newyork నగరంలో ఎన్నో కుటుంబాలకు ఇబ్బందులు పాలు చేస్తున్నాయి. అవి పెట్టే బాధలకు Newyork నగర మేయర్ ర్యాట్ క్యాచర్ను నియమించారు. ఆ ర్యాట్ క్యాచర్స్ వేతనం అక్షరాల ₹1,60,00,000. డైరెక్టర్ ఆఫ్ రోడ్మెంట్ మిటిగేషన్ పేరుతో ఎలకలను నియంత్రించే ఉద్యోగానికి దరఖాస్తులను మేయర్ ఆహ్వానించారు. ఇప్పటి వరకు 900 మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో కేత్లిన్ కరోడినా ఎంపిక చేశారు. ఓ స్కూల్లో ఆమె టీచర్గా పనిచేస్తుంటారు. విద్యాశాఖలో ఎలుకల నియంత్రణ, వాటికి ఆహారం, నీళ్లు అందకుండా చూడడం అంశాలపై రీసెర్చ్ చేశారు. ఈ ఉద్యోగంలో భాగంగా ఆమె ఇళ్లలో మిగిలిపోయే ఆహారం, చెత్తను ఎలుకలకు దొరకకుండా డిస్పోజ్ చేయడం, ఎలుకల సంతతి తగ్గేలా చర్యలు తీసుకోవడం, సబ్వీలలో ఎలుకల ఆవాసాలు ఏర్పాటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎలుకల నిర్మూలనలో పలు ఆంక్షలు సైతం విధించడం కొసమెరుపు. ఎలాంటి విష పదార్థాలను పెట్టి ఎలుకలను చంపకూడదు. విష ఆహారం తిని చనిపోయిన ఎలుకలను ఏవైనా జీవులు చనిపోయే ప్రమాదం ఉంటుందని, అందుకే విషం పెట్టకూడదని ఆంక్షలు విధించారు.